శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివునికి ప్రత్యేక. ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తాయి. ప్రతినిధి అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పొరపాట్లు చేయకూడదని ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుని బిల్వ పత్రం సమర్పించడం సమాధానం. అలాగే ఈ ఆకు త్రిశూలానికి సంకేతంగా బిల్వ పత్రాలతో శివునికి పూజ చేసే ఇప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సోమవారం రోజు అమావాస్య పౌర్ణమి ఈ బిల్వ పత్రాలను చెట్టు నుంచి కోయకూడదు. గంధంను మాత్రమే ఉపయోగించాలి. చేస్తుంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు చల్లదనాన్నిచ్చే గంధము ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం 2:09 విధించాడు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి అంటే వాటిని ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లో శివపూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి. పరమేశ్వరునికి పాలు, పళ్ళు, ఇతర పదార్థాల కన్నా అంటే చాలా ఇష్టం. కానీ ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివుని అనుగ్రహం పొందండి అంటే లింగంపై కంపల్సరీ ఉండాలి. సమయంలో పాలు పెరుగుతేనే ఇలా పంచామృత అభిషేకాలు తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తే ఫలితం దక్కుతుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండటం అత్యంత శ్రేయస్కరం. విభూతి పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. బాధలు లోనుకాకుండా చూస్తాడు. పై గీతలు అడ్డముగా భస్మధరణ చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు వివరించే కథ దేవి భాగవతము 11వ స్కందములో ఉంది. పట్టుకుని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకునే భస్మాన్ని శాంతి అని అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.